Hello everyone, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం Endometriosis అంటే ఏంటి, దీనికి గల కారణాలు, లక్షణాలు, అలాగే ఈ కండిషన్ అనేది మన ఫెర్టిలిటీ పైన ఎలా ఇంపాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ఈ Endometriosis ఎలా డయాగ్నోస్ చేయాలి, ఈ కండిషన్ కి సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా ఉంటాయి, ఈ కండిషన్ కి సంబంధించి జాగ్రత్తలు ఎలా పాటించాలో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఇప్పుడు మనం ఈ Endometriosis సంబంధించి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. నార్మల్ గా గర్భాశయంలోని లోపల పొర అనేది బయట అనేది డెవలప్ అవుతుంది. ఈ కండిషన్ మనం Endometriosis అంటాం. ఈ కండిషన్ మనం తెలుసుకోవాలంటే మెయిన్ గా డాక్టర్స్ కొన్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. అవేంటంటే, మనం ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే మన మొత్తం మెడికల్ ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. మెడికల్ ఎగ్జామినేషన్, మీ పీరియడ్ పెయిన్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే మీ పీరియడ్స్ అప్పుడు బ్లీడింగ్ అనేది ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, అలాగే మీ సెక్షువల్ ఇంటర్ కోర్స్ అప్పుడు పెయిన్ ఏమైనా ఉందా, ఈ కండిషన్ అనేది రూల్ అవుట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఎగ్జామినేషన్ తర్వాత పెల్విక్ ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. ఈ పెల్విక్ ఎగ్జామినేషన్ లో స్పెక్యులం యూజ్ చేసి మన పెల్విక్ ఏరియా మొత్తం ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల టచ్ చేసిన వెంటనే నొప్పి ఏమైనా ఉందా, లేదంటే లోపల ఏమైనా గడ్డలుగా ఏమైనా ఉన్నాయో కూడా తెలుసుకోగలుగుతాం. దీని తర్వాత మెయిన్ గా వచ్చేసి అల్ట్రాసౌండ్ టెస్ట్ చేద్దాం. అల్ట్రాసౌండ్ అనేది ఒక ఇమాజిన్ టెస్ట్ అనమాట. ఈ టెస్ట్ ద్వారా ఈ అల్ట్రాసౌండ్ లో ట్రాన్స్వెజనల్ అల్ట్రాసౌండ్ అనేది ఇంపార్టెంట్. ఈ టెస్ట్ ద్వారా మనం Endometriosis అనేది ఎలా ఉంది మన బాడీలో తెలుసుకోవచ్చు. Endometriosis చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు, లేదంటే పర్టికులర్ ఏ ఆర్గన్స్ అయితే Endometriosis ఉందో ఆ కండిషన్ మొత్తం మనం క్లియర్ గా తెలుసుకోగలుగుతాం. కొంతమంది పేషెంట్స్ లో ఈ Endometriosis తో పాటు ఎంఆర్ఐ స్కాన్ అనేది అవసరం ఉంటుంది. అలాగే డీప్ గా ఏమైనా Endometriosis ఇన్వాల్వ్ అయితే, లేదంటే ఇతర ఆర్గాన్స్ కి ఏమైనా Endometriosis ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ కండిషన్స్ కూడా మనం ఎంఆర్ఐ స్కాన్ ద్వారా క్లియర్ గా తెలుసుకోగలుగుతాం. అలాగే ఒక లేటెస్ట్ టెక్నాలజీ లాప్రోస్కోపిక్ టెస్ట్ అంటాం. ఈ లాప్రోస్కోపిక్ టెస్ట్ మన అబ్డామెన్ లో ఒక హోల్ చేసి ఆ హోల్ ద్వారా కెమెరా అనేది మన బాడీలోకి పంపించడం జరుగుతుంది. అలాగే ఈ కెమెరా ద్వారా ఎక్కడైతే Endometriosis ఉందో ఆ కండిషన్ మనం తెలుసుకోగలుగుతాం. అలాగే అవసరమైతే అక్కడున్న టిష్యూ మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఒక బ్లడ్ టెస్ట్ అనేది ఇంపార్టెంట్ గా ఉంటుంది Endometriosis కండిషన్ లో. అదేంటంటే CA 125 blood test. Normal గా CA 125 అనేది ట్యూమర్ మార్కర్ అనమాట. ఇది ఈ Endometriosis కండిషన్ లో సపోర్టింగ్ మార్కర్ గా యాక్ట్ చేస్తుంది. ఈ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది కాబట్టి Endometriosis కండిషన్ లో ఈ CA 125 levels అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ టెస్ట్ ని జరిపించుకోవడం వల్ల మనం Endometriosis కండిషన్ గురించి డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం Endometriosis సంబంధించి మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది మెయిన్ గా సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతుంది. సిమ్టమాటిక్ రిలీఫ్ అంటే ప్రజెంట్ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో, పొత్తి కడుపులో పెయిన్ కానీ, లేదంటే పీరియడ్ ప్రాబ్లమ్స్ లో పెయిన్ కానీ, లేదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, వీటి కాజ్ పై మాత్రమే యాక్ట్ చేస్తుంది. అంటే ప్రాపర్ గా Endometriosis రావడానికి గల కారణాలు ఏముంటాయో వాటిపైన యాక్ట్ చేయదు. ఇలా ప్రజెంటింగ్ పార్ట్స్ పైన యాక్ట్ చేయడం వల్ల టెంపరీ రిలీఫ్ మాత్రమే పొందగలుగుతాం. మెయిన్గా ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం, అలాగే హార్మోన్ థెరపీ యూజ్ చేయడం, ఈ రెండు యాక్ట్ చేయకపోతే సర్జరీ అనేది మెయిన్గా యూజ్ చేస్తారు. ఈ పెయిన్ కిల్లర్స్ లో కూడా ఎప్పుడు చూస్తారంటే పెల్విక్ రీజన్లో పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల ప్రజెంట్ ఉన్న పెయిన్ అయితే తగ్గుతుంది. అలాగే ఈ పెయిన్ కిల్లర్స్ ఎప్పుడైతే స్టాప్ చేస్తామో ఆ పెయిన్ మళ్ళీ రీఅపియరెన్స్ అవుతుంది. కాబట్టి ప్రాపర్గా రూట్ కాజ్ నుంచి డిసీజ్ అనేది తీయడం జరగదు. ఈ పెయిన్ కిల్లర్స్ వాడిన సేపు మాత్రమే పెయిన్ అనేది తగ్గుతుంది. ఈ పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్ గా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి, స్టమక్ అల్సర్స్ రావడం కానీ లేదంటే నాజియా డెవలప్ అవడం జరుగుతుంది. అలాగే ఈ పెయిన్ కిల్లర్స్ తర్వాత సెకండ్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ వచ్చేసి హార్మోన్ థెరపీ. ఈ హార్మోన్ థెరపీలో కూడా ఓరల్ కాంట్రాసెప్టివ్స్, అలాగే ప్రొజెస్ట్రాన్ మెడిసిన్స్, దీంతో పాటు గొనాడోట్రోపిన్ అనలాగ్స్ అని యూజ్ చేస్తూ ఉంటారు. ఈ హార్మోన్స్ అనేటివి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అన్నమాట. ఈ హార్మోన్స్ మన బాడీలో తీసుకోవడం వల్ల మన బాడీలో న్యాచురల్ గా ఉన్న Hormonal balance అనేది డిస్టర్బ్ అవుతుంది. ఇలా డిస్టర్బ్ అవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్ గా ఉంటాయి. అంటే బరువు పెరగడం కానీ, లేదంటే మూడ్ చేంజెస్ రావడం కానీ, దాంతోపాటు కొంతమందిలో సెక్షువల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతుంటాయి, కొంతమందిలో వీక్నెస్ గా డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ హార్మోన్ పిల్స్ యూస్ చేస్తున్నప్పుడు మన బాడీలో ఈ పిల్స్ అనేటివి డైరెక్ట్ గా మన మెన్స్ట్రువల్ సైకిల్ పైన యాక్ట్ చేస్తాయి. అంటే మన పీరియడ్ సైకిల్ పైన యాక్ట్ చేసి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తగ్గిస్తాయి. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది మెయిన్ గా ఎండోమెట్రియోసిస్ కాజ్ చేస్తుంది కాబట్టి ఈ హార్మోన్స్ ఇలా ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గించడం వల్ల ఎండోమెట్రియోసిస్ కండిషన్ మనం తగ్గించగలుగుతాం. దాంతో పాటు ఇది జస్ట్ హార్మోనల్ మెడిసిన్స్ మాత్రమే. ఎప్పుడైతే ఆ హార్మోన్ యొక్క యాక్షన్ తగ్గిపోతుందో ఆ తర్వాత మళ్ళీ ఎండోమెట్రియోసిస్ కండిషన్ రీఅపియరెన్స్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ తో పాటు రీఅపియరెన్స్ అనేది కామన్ గా ఉంటుంది ఈ కండిషన్ లో. కొన్ని సివియర్ కండిషన్స్ లో అంటే ఎప్పుడైతే మన ఓవరీస్ లో సిస్ట్ లాగా ఫామ్ అవుతుందో ఈ కండిషన్ మనం ఎండోమెట్రియోమా అంటాం. ఈ ఎండోమెట్రియోసిస్ అనేది ఓవరీస్ అఫెక్ట్ అయ్యి అక్కడ సిస్ట్ లాగా ఫామ్ అంటే గడ్డలాగా ఫామ్ అయ్యి ఆ కండిషన్ ఎండోమెట్రియోసిస్ అంటాం. ఇలాంటి ఎండోమెట్రియోమా కండిషన్స్ లో సర్జరీ అనేది ఇంపార్టెంట్ ఆప్షన్. ఎందుకంటే ఆల్రెడీ ఓవరీస్ డ్యామేజ్ అయి ఉంటాయి కాబట్టి అది ఇంకా వాచిపోయి పెయిన్ రావడం ఇంక్రీజ్ అవుతుంది. దాంతోపాటు ఇంకా అదర్ ఆర్గన్స్ కూడా డ్యామేజ్ అవడం జరుగుతుంది. ఇలాంటి కండిషన్ లో సర్జరీ అనేది మెయిన్ ఆప్షన్. కానీ సర్జరీ చేసినా రిలీఫ్ ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే సర్జరీ కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఇన్ఫెక్షన్ రావడం కానీ, లేదంటే సర్జరీ తర్వాత కూడా మళ్ళీ ఈ కండిషన్ పాసిబిలిటీ అనేది కామన్ గా ఉంటుంది. కాబట్టి హార్మోన్ పిల్స్ యూజ్ చేసినా, పెయిన్ కిల్లర్స్ యూజ్ చేసినా, సర్జరీ తీసుకున్నా కూడా కేవలం టెంపరీ రిలీఫ్ మాత్రం పొందగలుగుతాం, పర్మనెంట్ రిలీఫ్ అనేది ఉండదు. మెయిన్ గా ఈ మోడర్న్ సిస్టమ్ మొత్తం టెంపరీ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతుంది. ఇప్పుడు మనం ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ లో హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకో. హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది కేవలం మన లక్షణాలు మాత్రమే క్యూర్ చేయడం జరగకుండా రూట్ కాజ్ నుంచి ఆ కండిషన్ ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. అంటే ఎండోమెట్రియోసిస్ రావడానికి మెయిన్ కారణం ఏదైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో, అలాగే ఇమ్యూన్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో, ఆ కండిషన్ ని ప్రాపర్ గా డయాగ్నోసిస్ జరిగి అలాగే ఆ కండిషన్ ని రూట్స్ నుంచి కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇలా కంట్రోల్ చేయడం వల్ల ఆ కండిషన్ ని మనం ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్ కి మనం రిలీఫ్ ఇవ్వగలుగుతాం. అంటే పొత్తి కడుపులో నొప్పి ఉన్నా, లేదంటే పీరియడ్స్ ఎక్కువగా వస్తున్నా, లేదంటే ఇన్ఫర్టిలిటీ కేసు ఏమైనా ఉన్నా కూడా ఇలాంటి కండిషన్స్ మనం రిలీఫ్ ఇవ్వగలుగుతాం. దాంతో పాటు ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ డీప్ గా యాక్ట్ అవడం వల్ల డిసీజ్ రూట్ కాజ్ ని కంట్రోల్ చేయడం వల్ల ఫర్దర్గా మళ్ళీ రీఅపియరెన్స్ అయ్యే కండిషన్ మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం క్యూర్ చేసుకోగలం, ఇంకా రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోగలం. దాంతోపాటు ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్కి కూడా రిలీఫ్ పొందగలుగుతాం. హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీ. ఎందుకు సేఫ్ అంటే homeopathic medicines natural made medicines. ఇవి న్యాచురల్గా ఉండడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కాజ్ చేయదు. అంటే ప్రతి ఒక్కరూ ఈ మెడిసిన్స్ యూజ్ చేసి న్యాచురల్గా ట్రీట్మెంట్ పొందగలరు. అలాగే అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ కంపేర్ చేసుకున్నప్పటికీ ఆ కండిషన్ రూట్స్ నుంచి కంట్రోల్ చేయడం జరుగుతుంది. అలాగే మనం కనుక కండిషన్ ఎర్లీగా ఐడెంటిఫై చేసి ఫస్ట్ నుండే హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ వచ్చే కాంప్లికేషన్ ప్రివెంట్ చేసుకోగలుగుతాం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ మనకి పర్మనెంట్ రిలీఫ్ ఇవ్వగలుగుతాయి, అలాగే న్యాచురల్ బ్యాలెన్స్ పొందగలుగుతాం. ఇప్పుడు మనం ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ఎండోమెట్రియోసిస్ అంటే గర్భాశయంలో లోపల పొర అనేది బయట డెవలప్ అవడం ఈ కండిషన్. ఈ కండిషన్ మనం ట్రీట్మెంట్తో పాటు కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ అలాగే కొన్ని జాగ్రత్తలు పాటించినట్టయితే ఈ కండిషన్ మనం ప్రాపర్గా కంట్రోల్ చేయగలుగుతాం. ఎలాంటి జాగ్రత్తలు అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ అవాయిడ్ చేయాలి. అంటే మనం తినే ఆహారంలో ఫ్రూట్స్ కానీ, న్యూట్రియంట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఇంకా హోల్ సెరల్స్ అనేవి ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల మనం ఇన్ఫ్లమేషన్ తగ్గించగలుగుతాం. అలాగే హెల్దీ బ్యాలెన్స్డ్ వెయిట్ని మెయింటైన్ చేయాలి. అంటే ఎక్కువ ఒబేసిటీ ఉన్నా కూడా ఫ్యాటీ టిష్యూ అనేది ఈస్ట్రోజన్ లెవెల్స్ ఇంక్రీజ్ చేస్తుంది. ఇలా ఈస్ట్రోజన్ లెవెల్స్ అంటే ఇంక్రీజ్ అవడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ వర్స్ అవుతుంది. ఇంకా దీంతో పాటు రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది ఇంపార్టెంట్. రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఎందుకు చేయాలంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తుండడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి మన పెల్విక్ ఆర్గాన్స్ అనేటివి కంజెషన్ తగ్గుతుంది, అంటే అక్కడున్న నొప్పి అనేది తగ్గుతుంది. దాంతోపాటు మన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేసి హెల్దీ లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. ఇవే కాకుండా ఎమోషనల్ స్ట్రెస్ అనేది ఎండోమెట్రియోసిస్ కండిషన్ ఇంకా వర్సన్ చేస్తుంది, అంటే తీవ్రంగా మార్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి stress management techniques like meditation చేయడం, యోగా చేయడం, లేదంటే అలాగే ఏ యాక్టివిటీస్ అయితే మన బ్రెయిన్ని కామ్గా ఉంచుతాయో అలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉండాలి. దీంతో పాటు మనం రెగ్యులర్గా మన మెన్స్ట్రువల్ సైకిల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మెన్స్ట్రువల్ సైకిల్ చెక్ చేసుకుంటడం వల్ల పీరియడ్ లెంత్లో అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నా, దాంతోపాటు మన సంతాన సమస్యలైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. దీంతో పాటు ప్రాసెస్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. అలాగే రీఫైన్డ్ ఫుడ్స్ ఏమైనా, ఎక్సెస్ షుగర్ని, ఆల్కహాల్ని, కెఫిన్ని ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ కండిషన్స్ అనేటివి ఇన్ఫ్లమేషన్ ఇంక్రీజ్ చేస్తాయి. ఎప్పుడైతే మనం ఇలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేస్తామో అప్పుడు ఇన్ఫ్లమేషన్ అనేది మనం తగ్గించగలుగుతాం. దీంతో పాటు సెల్ఫ్ మెడికేషన్ అవాయిడ్ చేస్తూ ఉండాలి. చాలా మంది ఆడవాళ్ళు ఈ పీరియడ్ పెయిన్ ఉన్నప్పటికీ అది నార్మల్ పెయినే అనుకొని చాలా మెడికేషన్ యూస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇంకా వర్సన్ చేస్తుంటాయి. ఎప్పుడైతే మనకు పెయిన్ ఏమైనా ఉన్నప్పుడు, లేదంటే మన బాడీలో అబ్నార్మల్ చేసి ఏమైనా ఉన్నప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మెడికేషన్ స్టార్ట్ చేయడం ఇంపార్టెంట్. లేదంటే మనం ఓన్గా మెడికేషన్స్ తీసుకున్నప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఇంకా వర్సన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనం మెయిన్గా హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేస్తూ, స్ట్రెస్ మేనేజ్ చేస్తూ, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ని అవాయిడ్ చేస్తూ, అలాగే సైకిల్స్ రెగ్యులర్గా తెలుసుకోవడం వల్ల ఈ కండిషన్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఇప్పుడు మనం ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. యూజువల్గా ఎండోమెట్రియోసిస్ కండిషన్లో గర్భాశయం లోపల పొర అనేది బయట డెవలప్ అవడం వల్ల ఇది బయట ఉన్న ఆర్గాన్స్ అనేవి డిస్ట్రాయ్ చేస్తుంది. ఏ ఆర్గాన్స్ అంటే ఓవరీస్ని కానీ, ఫెలోపియన్ ట్యూబ్స్ని కానీ, లేదంటే యూరినరీ బ్యాగ్ని కానీ, లేదంటే ఇంకా లోపల ఇంటెస్టైన్స్ అనేది డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఈ Endometriosis కండిషన్స్లో హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది. ఇలా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల మన బాడీలో పీరియడ్స్ అంటే ఎక్కువగా రావడం, బ్లీడింగ్ ఎక్కువగా రావడం, లేదంటే స్కాంటీ ఆబ్సెంట్ పీరియడ్స్ రావడం అనేది జరుగుతుంది. ఈ మెయిన్ గా Endometriosis కండిషన్ మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల మన బాడీలో స్కార్ టిష్యూ ఫామ్ అవుతుంది. అంటే ఇలా ఇన్ఫ్లమేషన్ జరిగి అక్కడ ఉన్న టిష్యూ మొత్తం దెబ్బతిని అక్కడి నుంచి ఒక స్కార్ లాగా ఫామ్ అవుతుంది. అలాగే లోపల ఆర్గాన్స్ అనేటివి అడ్హెషన్స్ ఫామ్ అవుతాయి. ఆర్గాన్స్ ఆర్గాన్స్ అతుక్కుపోయి మనకు క్రానిక్ గా దీర్ఘకాలంగా పొత్తికడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇలా గడ్డలు ఫామ్ అవుతుంటాయి, అలాగే స్కార్ టిష్యూ ఫామ్ అవుతుందో మన లోపల ఆర్గాన్స్ లో అంటే లైక్ ఫెలోపియన్ ట్యూబ్స్ లో బ్లాకేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే బ్లాకేజ్ స్టార్ట్ అవుతుందో ఓవరీస్ స్పర్మ్ అనేది మీట్ అవ్వడం జరగదు, కాబట్టి ఫెర్టిలైజేషన్ ప్రాపర్ గా జరగదు, కాబట్టి ప్రెగ్నెన్సీ రావడానికి పాసిబిలిటీ తగ్గిపోతూ ఉంటుంది. దీంతో పాటు కంటిన్యూగా ఇన్ఫ్లమేషన్ జరగడం వల్ల మన బాడీలో దీర్ఘకాలంగా పెయిన్ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. అంటే కంటిన్యూగా పెయిన్ తో పాటు ఇలా ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ రావడం వల్ల ఎమోషనల్ స్ట్రెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే మనం ఎమోషనల్గా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం. స్ట్రెస్ డెవలప్ అవడం కానీ, యాంగ్జైటీ డెవలప్ అవడం కానీ, అలాగే డిప్రెషన్ డెవలప్ అవడం జరుగుతుంది. మెయిన్గా Endometriosis కండిషన్లో మోస్ట్ ఇంపార్టెంట్ కాంప్లికేషన్ వచ్చేసి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్. ఈ అడ్హెషన్స్, స్కార్ టిష్యూస్ ఫామ్ అవడం వల్ల న్యాచురల్ కన్సీవింగ్ అనేది డిఫికల్ట్గా మారుతుంది. కాబట్టి మనం ఈ కండిషన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్గా ఐడెంటిఫికేషన్ అలాగే రైట్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. కాంప్లికేషన్స్ లైక్ ఇన్ఫర్టిలిటీ రాకుండా అలాగే మనం బ్యాలెన్స్ లైఫ్ లీడ్ చేయగలుగుతాం. మీరు కనుక ఈ Endometriosis లక్షణాలతో బాధపడుతున్నా, లేదంటే సంతానం సమస్యతో బాధపడుతున్నా Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్, నాలెడ్జ్తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicines use చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy infrastructure like latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాము. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మేము మీకు మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు.
అలాగే వెబ్సైట్ యూస్ చేసి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy 3 main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ఎండోమెట్రియోసిస్ సమస్యకు సంబంధించి లేదంటే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అలాగే Fidicus Homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు వాళ్ళ హెల్దీ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for your fertility issues. ఇప్పుడు మనం ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ ఎలా ఐడెంటిఫై చేయాలి, ఈ కండిషన్కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్ మనం మేనేజ్ చేయగలం, అలాగే ఈ కండిషన్ నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. మనం ప్రాపర్గా ఈ కండిషన్ తెలుసుకోవడం, అలాగే ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ యొక్క కాంప్లికేషన్స్ మనం కంట్రోల్ చేయగలం. మీరు కనుక ఈ ఎండోమెట్రియల్ సిమ్టమ్స్తో బాధపడుతున్నా లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా Fidicus Homeopati మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.